మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమన కాలం అనే అంశం మూడో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈ మూడో భాగంలో యేసు ప్రభు యొక్క జననాన్ని గురించి ధ్యానించుకుందాము. నిన్న ఎక్కడ వరకు ధ్యానించుకున్నామో ఈరోజు దాన్ని మనం కంటిన్యూ చేద్దాం, కొనసాగిద్దాం. ఇప్పుడు ఆ మరియ తల్లి ఎలిజబెత్ అమ్మని సందర్శించారండి. నజరేత్ నుంచి మరి ఆ తల్లి ప్రయాణం చేసి యెరూషలేము బెత్లెహేం తర్వాత ఉంటుందన్నమాట. సౌత్ వెస్ట్లో అయన్ కరీం అనేటటువంటి ప్రదేశం. అక్కడ వచ్చి జకారియా ఇంట్లో ప్రవేశించి మరి శుభవచనాన్ని పలుకుతారు ఎలిజబెత్ అమ్మని కౌగిలించుకొని. అప్పుడు ఎలిజబెత్ అమ్మ పరిశుద్ధ ఆత్మని పొందుతారు. అప్పుడు ఆమె ఏమంటున్నారో చూడండి. నీ శుభవచనం నా చెవిని సోకగానే నా గర్భంలో ఉన్న బిడ్డ ఆనందంతో గంతులేస్తున్నాడు. స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దాను, నీ గర్భఫలం ఆశీర్వదించబడే. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ ప్రాప్తించెను. మదర్ ఆఫ్ గాడ్ అని పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత ఎలిజబెతమ్మ మరియ తల్లిని సంబోధిస్తున్నారు, దేవుని యొక్క తల్లి అన్నమాట. నీ శుభవచనం నా చెవిని సోకగానే నా గర్భంలో ఉన్న బిడ్డ ఆనందంతో గంతులేశారు. ఒక్కొక్క మాట మీరు ధ్యానించాలండి. ఇది ధ్యాన కాలం అన్నమాట. ప్రభు వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ధన్యురాలవు. మొదటిది, స్త్రీలందరిలో నీవు ధన్యురాలు, నీ గర్భఫలం ఆశీర్వదించబడి. నీ శుభవచనం నా చెవిని సోకగానే నా గర్భంలో ఉన్న బిడ్డ ఆనందంతో గంతులేశారు. ప్రభు వాక్కు నెరవేరునని విశ్వసించిన నీవు ధన్యురాలవు. మనందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలండి. అప్పుడు మనకు ఆశీర్వాదాలు వస్తాయి. క్రిస్మస్ అంటే మరొకసారి నేను చెప్తున్నా అండి, ఆ దేవుని యొక్క వాక్యాన్ని మనం స్వీకరించి, పరిశుద్ధాత్మని స్వీకరించి, ఆ మాటకి, దేవుని మాటకి మనల్ని సమర్పించుకోవాలన్నమాట.
ఆ మాటకి విధేయించినప్పుడు ఈ లోకంలో దేవుని యొక్క పని జరుగుతుంది. అలా జకారియా ఎలిజబెతమ్మలు, మరి మరియ తల్లి, తర్వాత యోసేపు కూడా మనం చూద్దాం ఎలా దేవుని చిత్తాన్ని వాళ్ళు జరిగించి ఈ లోకంలో దేవుని రాజ్యాన్ని కట్టారు. మనం దేవుని మాట బైబిల్ గ్రంథంలో ఒక్కొక్క మాట అండి, మనం ఎప్పుడైతే విధేయిస్తామో దేవుని మాటకి అప్పుడు ఈ లోకంలో దేవుని రాజ్యము స్థాపించబడుతుంది. కానీ మన శరీరం ప్రకారము మన సొంత చిత్తం చేస్తే అప్పుడు సైతాన్ రాజ్యం స్థాపించబడుతుంది. నీ రాజ్యం వచ్చునుగాక నీ నోటితో పలకడమే కాదండి, ఆ దేవుని రాజ్యాన్ని మన హృదయంలోకి స్వీకరించాలి. అంటే దేవుని మాటని, దేవుని ఆత్మని స్వీకరించి దానికి మనం విధేయత చూపించాలి. ఇది మనం నేర్చుకోవాలన్నమాట. ఈ రెండు కుటుంబాల ద్వారా దేవుడు తన చిత్తాన్ని లోకంలో జరిగిస్తారు. ఒకరు ప్రవక్తని లోకానికి అందించారు, ఇంకొకరు లోకరక్షకుణ్ణి లోకంలోనికి అందించారు. ఇప్పుడు ఆ జకారియా ఇంట్లో మరియ తల్లి దేవునికి వందనాలు అర్పిస్తున్నారు. మరియ మాత స్తోత్ర గీతం నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఎక్కువ నేను పాడుకునేది ఇదే. నా హృదయం నిన్నే స్తుతిస్తున్నది, నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది. లూకా సువార్త 1వ అధ్యాయంలో 46 నుంచి 56 వరకు. నా హృదయము ప్రభుని స్తుతిస్తుంది, నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది. ఏలయన సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యాలు చేశారు. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. దేవుని యొక్క తల్లి అన్నమాట. అప్పుడు మరియ తల్లి స్తుతిస్తుంటే ఎలిజబెతమ్మ ఇద్దరూ కలిసి దేవుని స్తుతిస్తున్నారండి. స్త్రీలందరికీ నేను చెప్తున్నా, ఒక అక్కలాగా తల్లిలాగా ఇద్దరు స్త్రీలు కలుసుకున్నప్పుడు ఒకరి పిల్లల కొరకు ఇంకొకరు ప్రార్థన చేయండి. మీ బిడ్డల్ని ఆశీర్వదించండి, ప్రార్థించండి. చాలామంది నాకు ఫోన్ చేస్తారు, అక్క బాబు కొరకు ప్రార్థించండి, త్రాగుడు నుంచి విడుదల కావాలి, సెల్ ఫోన్ నుంచి విడుదల కావాలి, పెళ్ళి కావాలి, ఉద్యోగం కావాలి. పరిశుద్ధ ఆత్మ వస్తే అవన్నీ జరుగుతాయి. ఇద్దరు కలుసుకోగానే ఇద్దరు మీ పిల్లల కొరకు ప్రార్థించండి. నీ గర్భఫలం ఆశీర్వదించబడునుగాక. ఈరోజు నేను మిమ్మల్ని దీవిస్తున్నాను ఒక అక్కలాగా తల్లిలాగా. మీ గర్భంలో పుట్టిన బిడ్డలు ఆశీర్వదించబడి దేవుని చేతిలో మంచి పాత్రలుగా వాళ్ళు వాడబడదురు గాక. ఇద్దరు దేవునికి వందనాలు చెప్తున్నారు. ఇప్పటి వరకు ప్రభు మన జీవితంలో చేసిన మేలులకి వందనాలు చెప్పాలండి. క్రిస్మస్ టైం అంటే దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలోకి స్వీకరించి, పరిశుద్ధ ఆత్మని మన హృదయంలోనికి స్వీకరించి, ఆ యేసు ప్రభుని గర్భం ధరించి లోకానికి అందించాలండి.
ఈరోజు నేను ధ్యానిస్తున్నప్పుడు ప్రభు ఇదే నాతో చెప్పారు. ఏంటంటే, one Eve brought sin, slavery and death into this world. ఒక అవ్వ సైతాన్ మాట విని ఈ లోకంలోనికి పాపాన్ని, బానిసత్వాన్ని, మరణాన్ని తీసుకొని వచ్చింది. కానీ one Mary obeying to word of God, obeying to God's word అనమాట. One Mary brought son Jesus, salvation and life into this world. So now God wants you to become Mary and receive Jesus' word, receive the Holy Spirit and give forth Jesus to the whole world. మరియ తల్లి ఈ లోకానికి కుమారుణ్ణి, యేసు ప్రభుని తీసుకొచ్చారు, రక్షణ తీసుకొని వచ్చారు, జీవాన్ని తీసుకొని వచ్చారు. కానీ అవ్వ సైతాన్ మాట విని ఈ లోకంలోనికి పాపాన్ని, బానిసత్వాన్ని, మరణాన్ని తీసుకొని వచ్చారు. మరణం అంటే దేవునితో వేరు చేయబడి నరకంలోకి వెళ్ళడం అన్నమాట. జీవం అంటే దేవునితో అంటుకట్టబడి పరలోకానికి వెళ్ళడం. ఇప్పుడు దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నారంటే, తల్లులందరికీ చెప్తున్నాను, కన్యపిల్లలకి కూడా చెప్తున్నా, మరియ తల్లి కూడా కన్యపిల్ల కదా, కన్యక. ఏం కోరుకుంటున్నారంటే దేవుడు, మీరు ఒక మరియ తల్లిలాగా, నీవు ఒక మరియ తల్లిలాగా లోకానికి యేసు ప్రభుని అందించాలి, లోకానికి రక్షకుని అందించాలి, లోకానికి జీవాన్ని అందించాలి. అందించాలంటే ముందు నువ్వు పొందాలి కదమ్మా. మరియ తల్లి పొందారు వాక్యాన్ని. దేవుడు గాబ్రియేల్ దూతని పంపించారు వాళ్ళ ఇంటిలోనికే దేవుడు గాబ్రియేల్ దూతని పంపించి తన మాటను పంపించారు. ప్రభువు నీతో ఉన్నారు. ఆ వాక్యాన్ని ఆ తల్లి రిసీవ్ చేసుకున్నారు. The Lord is with you. తర్వాత పరిశుద్ధ ఆత్మ నీ పైకి వేంచేసి వస్తుంది. ఈ పరిశుద్ధాత్మ, ఈ వాక్యము యేసు ప్రభువుగా ఆ తల్లి గర్భంలో రూపుదిద్దుకున్నాయన్నమాట. సెయింట్ అగస్టిన్ గారు ఏమంటారంటే, ఆయన కొటేషన్స్ మీరు బాగా చదవాలండి. Mother Mary conceived Jesus first in her mind, అంటే వాక్యం అన్నమాట. ఇక్కడ కళ్ళలో నుంచి ఇక్కడికి వెళ్ళింది, అక్కడి నుంచి హృదయంలోకి. She conceived Jesus in her heart, అక్కడి నుంచి she conceived Jesus in her womb అన్నమాట. మనం కూడా ఈ ఆగమన కాలంలో ఏం చేయాలంటే ఒక్కరుగా కూర్చొని వాక్యం చదవాలండి, దేవుని యొక్క స్వరాన్ని వినాలి.
కొంతమంది ఆత్మతో నింపబడిన వాళ్ళు, పరిశుద్ధాత్మని పొందిన వాళ్ళు ఈ మరియ తల్లిలాగా లేకపోతే జకారియా ఎలిజబెతమ్మలు ఆత్మలో దేవుని పద్ధతిలో క్రిస్మస్ని జరుపుకుంటారు. కానీ మరి శరీరంలో జీవించే వాళ్ళు శరీర పద్ధతులు, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, అలా జరుపుకుంటారు. ఆ శాంటా క్లాస్ లేనే లేడు క్రిస్మస్. మీరు చూడండి, లూకా సువార్త 1-2 అధ్యాయాలు, మత్తయి 1-2లో శాంటా క్లాస్ లేరండి. ఆయన సెయింట్ నికోలస్, December 3 ఆయన పండుగ. ఇదంతా దేవుని పద్ధతిలో మనం ఆయన యొక్క ఈ క్రిస్మస్ని కొనియాడాలి, దేవునికి వందనాలు చెప్పాలి. అప్పుడు మరియ తల్లి గర్భం ధరించి లోకానికి అందించారు. ఇప్పుడు నేను యేసుప్రభుని గర్భం ధరించాలి, గర్భం ధరించి లోకానికి యేసుప్రభుని అందించాలి. అదే కోరుకుంటున్నారు. యేసుప్రభు ఏమంటారండి ఒకసారి, మీ తల్లి మీ సోదరులు మీకోసం బయట వేచి ఉన్నారంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరి సోదరుడు? దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించి ఆయన చిత్తాన్ని చేసేవాళ్లే నా సోదరి, నా సోదరుడు, నా తల్లి. అప్పుడు మనం యేసుప్రభు యొక్క తల్లి అవుతే, యేసుప్రభు సోదరి కానీ సోదరుడు అవుతే, యేసు నడిచిన బాటలో నడిస్తే మనం ఒకరోజు పరలోకంలో దేవునితో ఉంటామండి. ఇది ఇప్పటికే చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇంకా యేసుప్రభు రెండో రాకడికి సిద్ధపడే టైం అండి. కానీ ముందు మనకి మొదటి రాకడ మనలో జరగాలన్నమాట. యేసు ప్రభు మనలోనికి రావాలి, పరిశుద్ధాత్మ రావాలి. దాన్నే తిరిగి జన్మించుట అంటారనమాట. ఆత్మలో మనం జన్మించాలి, మన ఆత్మలో యేసుక్రీస్తు జన్మించాలన్నమాట. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి. యేసు ప్రభువుని మీరు గర్భం ధరించి కన్నారనుకోండి, అప్పుడు క్రిస్మస్ చేసుకోవాలి. మరియ తల్లి ఎలా చేశారు? గొర్రెల కాపర్లు వచ్చారు, వాళ్ళు ఆరాధించారు. జ్ఞానులు వచ్చారు, ఆరాధించారు. పరలోకం నుంచి దేవదూతలు వచ్చారు, వాళ్ళు కూడా మరి స్తుతించారనమాట. దేవుణ్ణి స్తుతించారు, లోకరక్షకుణ్ణి ఈ లోకానికి మనకి ఇచ్చినందుకు. ఒక స్త్రీ అండి నిలబడింది అనమాట. గలతీ 4:4లో పౌలు రాస్తాడు, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. ఆయన ఒక స్త్రీ ద్వారా పుట్టారు. ఆయన మీ ద్వారా పుట్టాలి. ఆ స్త్రీ మీరే, ఆ కన్యక మీరే. దేవుడు అది కోరుకుంటున్నారనమాట. కనుక మనందరం కూడా ఆత్మ సంబంధమైన క్రిస్మస్ చేసుకోవాలండి. వాక్యాన్ని మనం స్వీకరించాలి. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి.
ఆయన వాక్యాన్ని స్వీకరించి పరిశుద్ధాత్మని పొంది ఆ వాక్యం ఏదైతే మనకి ఇవ్వబడుతుందో దాన్ని మనం పాటించాలండి. ఆ విధంగా దేవుని యొక్క రాజ్యాన్ని లోకంలో స్థాపించాలి, యేసు ప్రభుని లోకానికి ఇవ్వాలి. కానీ శరీర రీత్యా, ఈ లోక రీత్యా క్రిస్మస్ చేసుకోవడం కాదు. లైట్స్ పెట్టి జిగేల్ జిగేల్, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఇది కాదు. ఇది క్రిస్మస్ కాదండి. మరియ తల్లి ఎలా వాక్యాన్ని పొంది ఆత్మని పొంది యేసు ప్రభుని గర్భం ధరించి లోకానికి అందించారు, అదే మనకు కూడా జరగాలి. మొదట అది జరిగితే ఇప్పుడు రెండో రాకడికి మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనల్ని సిద్ధం చేస్తాడు. మొదటి రాకడ జరగాలి మన అంతరాత్మలో, రెండవ రాకడ కూడా అప్పుడు జరుగుతుంది. అప్పుడు ఆయన మేఘాల్లో వచ్చినప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనల్ని యేసు ప్రభుకి, మనల్ని మేఘాల్లో ఉన్న యేసు ప్రభుకి అర్పించి ఆయన పరలోకానికి వెళ్తాడు. ఎలాగైతే ఎలియాజరు రిబేకాన్ని ఇస్సాకు అప్పగించాడో, పరిశుద్ధాత్మ మనల్ని, వధువైన మనల్ని ఆ వరుడు పెళ్లి కొడుకైన యేసు ప్రభుకి అప్పగించి పరలోకానికి వెళ్తాడు. అది ఆయన యొక్క చివరి పని అన్నమాట. కనుక ఈసారి ఆత్మ విధంగా మీరు స్పిరిచువల్గా ఆత్మలో జీవిస్తూ ఈ విధంగా మీరు క్రిస్మస్ చేసుకోండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి చెప్పాను కదండి, 3 సార్లు ఉపవాస ప్రార్థన. వాళ్ళు ఎందుకు ఆశ్రమాల్లో నివసించారంటే ముందు వాళ్ళ శరీరాన్ని నలగొట్టుకున్నారండి. ఇంకా అక్కడ ఆశ్రమాల్లో వాళ్ళకి షాపింగ్లు, ఈటింగ్లు అవన్నీ ఏమి ఉండవు కదండి. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, శరీరాన్ని ముందు మనం అదుపులో పెట్టుకోవాలి. క్రమశిక్షణ, ఆత్మకి లోబడి ఉండాలి శరీరం అన్నమాట. ఆయన ఆ 40 దినాలు కూడా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు. 24th night వాక్యం చదువుతున్నారు ఆయన. ఆ నైట్ మాస్లో యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 14 అండి. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించాడు అనగానే తన చేతుల్లో ఉన్న బైబిల్ మీద బాల యేసు వస్తారండి, జన్మిస్తారు. ఇది 1223లో జరిగింది. అప్పటి నుంచే ఈ పశువుల పాక బొమ్మలు పెట్టుకునే ఆచారం వచ్చింది. బొమ్మలు కాదండి, మన దేవుడు ఆయన ఆత్మ, ఆయన జీవం గల దేవుడు మనలో జన్మించాలి. జీవం గల మనలో అన్నుల్లాగా మనం చేసుకోకూడదు. జీసస్ మనలో ఉండాలి, మనం అందరికీ ఇవ్వాలి జీసస్ని, అది అన్నమాట. ఆ తర్వాత స్తోత్ర గీతం పాడతారా మరియ తల్లి. తర్వాత బాప్తిస్మ యోహాన్ జన్మిస్తాడండి ఎలిజబెతమ్మకి. ఇంకా 8వ దినాన సున్నతి చేస్తారు. చుట్టుప్రక్కల వాళ్ళందరూ వచ్చి సంతోషపడతారు, అబ్బా ఈ వృద్ధాప్యంలో మరి దేవుడు వీళ్ళకి అద్భుతం చేసి బిడ్డనిచ్చారని. సున్నతి చేసిన తర్వాత వాళ్ళు అడుగుతారు బంధువులు, ఏం పేరు పెట్టాలని ఎలిజబెతమ్మ అని అడుగుతారు. అడిగితే ఆమె యోహాన్ అని చెప్తుంది. మీ బంధువులు అట్లాంటి పేరు ఎవరికి లేదు కదా అని జకార్యా అని అడుగుతారు. ఆయన మూగవాడిగా ఉన్నాడు కదా, అప్పుడు పలక తీసుకొని రండి అంటే పలక తీసుకొని వస్తే ఆ పలక మీద యోహాన్ అని రాస్తారు. యోహానా అంటే ఆమా, అప్పుడు నోరు తెరవబడుతుంది అనమాట. అవును అని నోరు తెరవబడగానే దేవుణ్ణి స్తుతిస్తాడండి. దీన్ని జకారియా స్తోత్ర గీతం అంటారనమాట. ఆయన దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు స్తుతింపబడును గాక. ఆయన మన కొరకు ఒక రక్షకుణ్ణి ఏర్పాటు చేశారు, శక్తివంతమైన రక్షకుణ్ణి. తరతరముల నుండి ప్రవక్తల మూలంన ఆయన మనకు తెలియజేసినది ఇదే. అంటే మనం ఆది గ్రంథం నుంచి పాత నిబంధనలో మలాకి వరకు చూస్తే ప్రతి గ్రంథంలో యేసుక్రీస్తుని గురించి రాయబడింది అనమాట. అదే ఆయన ఇప్పుడు చెప్తా అంటే ఎంత జ్ఞానాన్ని కలిగి ఉన్నాడండి. దైవ జ్ఞానం లేక నా ప్రజలు నశించిపోతున్నారని హోసియా 4:6 చెప్పారు. కూర్చొని మీరు బైబిల్ గ్రంథాన్ని చదవండి, షాపింగ్ అంతా ఆపేసేయండి, అక్కడ ఇక్కడ పరిగెత్తకండి, ఇంట్లో కూర్చొని బైబిల్ చదవండి. లూకా సువార్త ఆపకుండా చదవండి, ధ్యానించండి, పాటించండి. ఊరికే వినడం కాదు. మత్తయి సువార్త చదవండి, పాటించండి. విన్న తర్వాత దాన్ని ఇప్పుడైనా కూడా వాక్యాన్ని మీరు పాటించాలండి. అప్పుడే యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన మనల్ని తీసుకొని వెళ్తారనమాట. ఇంకా ఏమంటున్నారంటే 1:76 బాబుని చేతిలోకి తీసుకుంటాడండి. వాళ్ళ బాబుని యోహాన్ని చేతిలోకి తీసుకొని, యోహాన్ అంటే గాడ్స్ గ్రేస్ అన్నమాట. ఆ పేరు కూడా దేవుడే చెప్తారు కదా. మరియ తల్లి కూడా యేసు అని పేరు పెట్టాలని, మళ్ళా ఇక్కడ జకారియాకి వాళ్ళ బాబుకి యోహాన్ అని పేరు పెట్టాలి. దేవునితో కనెక్ట్ అయినప్పుడు ఎవరికి ఏ పేరు పెట్టాలో దేవుడే చెప్తారండి. నెట్లోంచి తీసుకొని పేర్లు పెట్టడం కాదు. వాళ్ళు ఏ పని కొరకు ఈ లోకంలోనికి పంపిస్తున్నారో ఆ పేరు కూడా అలాగే ఉంటుంది. యేసు అంటే ఆయన తన ప్రజల్ని వాళ్ళ పాపం నుంచి విడిపిస్తాడు. యోహాన్ అంటే దేవుని యొక్క కృప అండి. ఎంత కృప అంటే యేసు ప్రభుకి బాప్తిస్మం ఇచ్చేంత కృప అన్నమాట. ఒక మనిషి దేవునికి బాప్తిస్మం ఇచ్చేంత కృప. అందుకే యేసు ప్రభు అంటారు, మానవులందరిలో బాప్తిస్మ యోహాన్ కంటే గొప్పవాడు మరొకడు పుట్టలేదు. మత్తయి 11:11. ఈ లోకంలో అవి కలిగి ఉండడం కాదండి గొప్పతనం.
మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. యేసు ప్రభు చెప్తారు లూకా 12లో, ధనం ధనం కూడబెట్టుకోవడం కాదు, పరలోకంలో ధనాన్ని కూడబెట్టుకోనండి. ఈ శరీరం దేవుడు మనకిచ్చారు ఆయన చిత్తం చేయడానికి. యేసు ప్రభుకి శరీరాన్ని ఇచ్చారు మరియ తల్లి శరీరంలోంచి. ఎంత ధన్యత అండి. ఆ శరీరంతోనే ఆయన సిలువలో మరణించి మనకి రక్షణ తీసుకొని వచ్చారు. ఇంకా జకారియా బాబుని చేతిలో తీసుకొని లూకా 1:76 అండి, కుమారా నీవు సర్వోన్నతుని ప్రవక్త అని పిలువబడతావు, పాప క్షమాపణ మూలమున రక్షణ కలుగునని ప్రజలకు తెలియజేయుచు ప్రభువునకు ముందుగా వెళ్ళి మార్గాన్ని సిద్ధం చేస్తావు అని 8 రోజుల బాబును ఆశీర్వదిస్తున్నాడండి. ఇది ఒక ప్రవచనం అన్నమాట. కనుక తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీరు కూర్చొని మీ పిల్లల్ని ఆశీర్వదించండి. దేవుని చిత్తం నీ జీవితంలో నెరవేరాలి. నువ్వు బైబిల్ గ్రంథాన్ని చదవాలి, దాన్ని పాటించాలి, ఆ యేసు ప్రభు స్వరాన్ని వినాలి, దేవుని స్వరాన్ని వినాలి. దేవుడు నిన్నెందుకు సృజించాడో ఆ పని నువ్వు చేయాలి. యేసు ప్రభు ఎందుకు ఈ లోకంలో జన్మించారు? మన కొరకు సిలువలో మరణించడానికి. మరి బాప్తిస్మ యోహాను ప్రజల్ని సిద్ధం చేయాలి యేసు ప్రభుకి ముందు 6 నెలలు ఆ పని చేశారనమాట. సో మనం కూడా అలాగే అండి, మన పిల్లల్ని ఆశీర్వదించి దేవుని చిత్తం చేయడానికి శరీరాన్ని ఇచ్చారు, కానీ శరీర వాంఛల ప్రకారం జీవించడానికి, సైతాన్ చిత్తం చేయడానికి కాదు అన్నమాట. ఇంకా ఆ బాబు గురించి లూకా 1:80లో ఏముంటుందంటే, ఆ బాబు ఆత్మబల సంపన్నుడయ్యాడు. 12 సంవత్సరాలు బాలుడు అంటే వాళ్ళ నాన్న అమ్మ దేవాలయంలో యాజకత్వం చేస్తుంటే వాక్యాన్ని వింటూ పెరుగుతాడు. ఆత్మ బలంగా ఎదుగుతుందన్నమాట. శరీరం ఎలా ఉందని చెప్పట్లేదు. పిల్లలకి 12 సంవత్సరాల లోపల బైబిల్ గ్రంథం అంతా చెప్పాలండి. మీకు బొమ్మల బైబిల్ తీసుకొని పిల్లలకి చెప్పండి. వాళ్ళకి సెల్ ఫోన్స్ ఇవ్వడము, ఆ సెల్ ఫోన్లో భయంకరమైన కార్టూన్స్, దాని నిండా వైలెన్స్, సెక్సే ఉంటుంది. వాళ్ళ పసి హృదయంలో అవన్నీ పోకుండా దేవుని యొక్క వాక్యంతో నింపండి. అమ్మమ్మలు, తాతయ్యలు, అమ్మ నాన్న పసిబిడ్డలకి మీరు దేవుని గురించి చెప్పండి. హృదయం నిండా దేవుని వాక్యంతో నింపితే ఇంకా హౌస్ ఫుల్ అనమాట. తర్వాత సైతానికి ఏమి చోటు లేకుండా. ఇప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయానికి వస్తే మరి సీజర్ చక్రవర్తి, అగస్త్య చక్రవర్తి అండి, క్రీస్తుపూర్వం 5లో అనమాట. ఆయన ఒక ఆజ్ఞ జారీ చేస్తాడు, జనాభా లెక్కలు సేకరించాలి అంటే పరలోకంలో తండ్రి చిత్తం ఆయన కూడా చేస్తున్నాడు. యోసేపు ఇప్పుడు నజరేత్లో ఉన్నాడండి. అయితే మరి దావీదు వంశానికి చెందినవాడు. దావీదు బెత్లెహేం కదా, కనుక తాను మరియ తల్లిని స్వీకరిస్తాడు కదా. ఆ మరియ తల్లిని తీసుకొని నజరేతు నుండి బెత్లెహేంకి వస్తాడండి. అయితే 1వ అధ్యాయం అయిపోయిన తర్వాత లూకా సువార్త, మత్తయి సువార్త 1వ అధ్యాయం చదవాలండి. అక్కడ 1వ అధ్యాయంలో 16 నుంచి 25 వరకు మరి మరియ తల్లి ఎలిజబెత్ అమ్మకు సేవ చేసి వచ్చిన తర్వాత పెళ్ళి జరిగించాలి, ప్రదానం జరుగుతుంది యోసేపుతో. అప్పుడు 3 నెలలు గర్భం ధరించిందని తెలుసుకొని వివాహం చేసుకోవడానికి ఇష్టపడరు. యోసేపు నీతిమంతుడగుట చేత మరి మరియ తల్లిని బహిరంగంగా అవమానించడానికి ఆయన ఒప్పుకోడు. అప్పుడు కలలో దేవదూత చెప్తారు, దావీదు వంశస్థుడగు యోసేపు, నీవు మరియను స్వీకరించడానికి భయపడొద్దు, అంటే పెళ్లి చేసుకోవడానికి. ఆమె లోకం అనుకున్నట్లుగా గర్భం ధరించలేదు, కానీ పరిశుద్ధాత్మ ప్రభావం వల్ల గర్భం ధరించింది. ఆ పుట్టబోయే బిడ్డకి నీవు యేసు అని పేరు పెట్టాలి. యేసు అనగా ఆయన తన ప్రజలను వారి పాపం నుండి విడిపిస్తాడు. అప్పుడు యోసేపుకి జ్ఞానం కలుగుతుందండి. కలలోనే దేవుడు మాట్లాడుతున్నారు. యేసు అంటే మెస్సయ్య, క్రీస్తు అని అర్థం. హీబ్రూ భాషలో మెస్సయ్య, గ్రీక్ భాషలో క్రిస్తాస్, దేవునిచ్చే అభిషిక్తుడు అనమాట. ఆ రక్షకుడు పుట్టబోతున్నాడు ఈ పరిశుద్ధమైన అమ్మాయి ద్వారా. వెంటనే ఇంకా కలల నుంచి మేల్కొని, నిద్ర నుంచి మేల్కొని మరియ తల్లిని వివాహం చేసుకుంటాడు. ఇప్పుడు 9 నెలలు, ఇంకా ప్రసవ సమయం వచ్చేసింది. మరి అక్కడ దేవుని చిత్త ప్రకారము రోమ్లో అగస్టు చక్రవర్తి జనాభా లెక్కలు సేకరించాలని ఆజ్ఞ జారీ చేస్తాడు. అందువల్ల మరియ తల్లి గర్భం ధరించిన మరియ తల్లిని తీసుకొని నజరేతు నుంచి బెత్లెహేం అండి, దాదాపు 85 కిలోమీటర్స్ అన్నమాట వస్తారు. అక్కడ మరి ఎవ్వరు కూడా స్థలం ఇవ్వరు. అప్పుడు పశువుల పాకలో ప్రశాంత వేళలో ఈ చీకటి లోకంలో లోకానికి వెలుగుగా లోకరక్షకుడు పుట్టాడండి. ఇలా పుట్టాలి మనకు కూడా. ఈ చీకటి హృదయంలో వెలుగులాగా యేసుప్రభు పుట్టాలన్నమాట. అంత ప్రశాంత వేళలో ఆ పశువుల పాకలో చలిలో మరి మరియ తల్లి ఏం ధరించి ఉన్నారండి? ఆ బాబు పుట్టిన తర్వాత పశువుల తొట్టిలో అన్నమాట బాబుని పరుండబెడతారు.
నేను కూడా చూశానండి, ఆ కృప దేవుడు ఇచ్చారు. నాకు ఒక కోరిక ఉండేది, యేసు ప్రభు పుట్టిన చోట ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి బుక్ చదువుతుంటే ఆయన వెళ్ళి ఆ చోటని ముద్దు పెట్టుకున్నారు. సో నేను కూడా ఎప్పుడు ప్రభుని అడిగేదాన్ని, నేను కూడా అలాగే ముద్దు పెట్టుకోవాలని. అక్కడ ముద్దు పెట్టుకోవడానికి నాకు కూడా కృపనిచ్చారు. అప్పుడు ఆ తొట్టిని కూడా చూశానండి. అప్పుడు నేను దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను, ఏంటంటే మరియ తల్లి యేసు ప్రభుకి, బాల యేసుకి జన్మనిచ్చారు. అప్పుడు పుట్టిన బిడ్డని దగ్గరికి పెట్టుకుంటాం కదండి. నేను కూడా ఇద్దరు బిడ్డల తల్లి, పుట్టినప్పుడు ఎంత దగ్గర పెట్టుకుంటాం కదా. ఎందుకు అక్కడ తొట్టిలో పరుండబెట్టారు? ఆ తొట్టి కూడా ఉందండి. అంటే అక్కడ గాడిదలు, మేకలు, పశువులు ఉన్నాయన్నమాట. బాబుని తొక్కుతాయేమోనని. ఎంత తగ్గింపు స్వభావం అండి. ఈ లోకాన్ని సృజించిన దేవుడు పశువుల పాకలో జన్మిస్తున్నాడు. మరియ తల్లి అడగలేదు, పశువుల పాక నా ప్రభువా అని అడగలేదు. మీ చిత్తం, యేసు ప్రభువునే నేను కలిగి ఉన్నాను, పశువుల పాక అయితే ఏంటి, చలి అయితే ఏంటి అని. ప్రశాంత వేళలో అండి యేసు ప్రభు జన్మిస్తారు. ప్రశాంత వేళలో మీ హృదయంలో కూడా ఆయన జన్మిస్తారు. హంగామా కాదు, గోలలతో కానే కాదు. దేవుడు ఎప్పుడు మాట్లాడినా ప్రశాంత వేళలో మోషేతో సినాయి పర్వతం మీద మాట్లాడతారు. అలాగే 1 రాజులు 19లో ప్రశాంతంగా మరి అదే సినాయి పర్వతం మీద ఏలియాతో మాట్లాడతారు. అందువల్లనే మరి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి ముందు పెద్ద అంతోని, ముందు వన చిన్నప్ప గారు అలా వనంలో నివసిస్తూ ఆశ్రమాల్లో దేవుని స్వరాన్ని వింటూ మనందరి కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తూ ఈ లోకాన్ని త్యజించి యేసు ప్రభుని లోకానికి అందించారండి. అలాంటి క్రిస్మస్ చేసుకునే కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించి మీ ఏకైక కుమారుడు యేసు ప్రభు మా కొరకు, మా పాపముల కొరకు పరిహార బలిగా సిలువలో మరణించడానికి ఈ లోకానికి పంపించారు. మీ ప్రేమని మేము గ్రహించుకొని ప్రభువా, మేము మరియ తల్లిలాగా మీ చిత్తం చేసేటట్లు సహాయం చేయండి. యోసేపులాగా, జకారియా ఎలిజబెతమ్మలాగా మీ చిత్తం చేయాలి. అలాగే బాప్తిస్మ యోహాను, యేసు ప్రభు, నేను ఈ లోకానికి వచ్చింది నా సొంత చిత్తం చేయడానికి కాదు, నా తండ్రి చిత్తం చేయడానికి, నాన్న, నువ్వు నాకు ఒక శరీరం ఇచ్చావు నీ చిత్తం చేయడానికి, అందుకే నేను ఈ లోకానికి వచ్చాను అని హెబ్రీ 5:10 మరి యేసు ప్రభు చెప్తున్నారు. ఈ జ్ఞానం అందరికీ దయచేయండి అయ్యా. శరీరాన్ని పాపానికి, కోరికలకి, లోక ఆశలకి సమర్పించుకోకుండా మీ చిత్తం చేయడానికి మా శరీరాన్ని సమర్పించుకోవడానికి మా కృప దయచేయండి. తల్లిదండ్రులు కూర్చొని పిల్లలకి వాక్యం చెప్పేటట్లుగా, పిల్లలు కూడా చదువుకొని ధ్యానించి పాటించేటట్లు కృప దయచేయండి. యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరియ తల్లిలాగా వాక్యాన్ని విని పరిశుద్ధాత్మని పొంది యేసు ప్రభుని గర్భంలో ధరించి లోకానికి యేసు ప్రభుని అందించిన ఆ కృప దేవుడు మనకి దయచేయను గాక. God bless you. Have a blessed day.